ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు ఐదు సంవత్సరాల పాటు సో ఎన్ని ఎంఓ ఎంఓఏలు అంటే మనం చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై ఏడు ఎంఓయూలు అయితే చేసుకోవడం జరిగిందనమాట. అంటే కంపెనీలకు సంబంధించి మెమొరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ అనమాట, అవి చేసుకోవడం జరిగింది. గడిచిన ఐదేళ్లలో రెండు వందల ఇరవై ఏడు ఎంఓయూలు అయితే జరిగిన రాష్ట్రానికి పైసా కూడా పెట్టుబడి రాలేదని ముఖ్యమంత్రి అయితే అన్నారు. శాసనసభ బడ్జెట్ సమావేశం సందర్భంగా అసెంబ్లీలో సీఎం మాట్లాడారు. గత ఐదేళ్లలో పన్నులు, కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల పరిశ్రమలు మనుగడ సాధించలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని కూడా చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కంటే ముందు లైసెన్స్ రాజ్ కారణంగా పెట్టుబడులు రాలేదు. ఆ తర్వాత ఆర్థిక సంస్కరణల కారణంగా ఏపీలోని ఐటీని ప్రోత్సహించగలిగాం. ప్రతి నలుగురు IT నిపుణుల్లో ఒకరు తెలుగువారే ఉన్నారంటే అప్పటి విధానపరమైన నిర్ణయమే కారణం. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ నెంబర్ వన్ దేశంగా తయారైతే ఏపీ కూడా దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా అయితే ఉండాలి. పాలసీలు తీసుకొచ్చాం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే కల్పించాం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తనైతే తీసుకొచ్చేందుకే కట్టుబడి ఉన్నామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట పారిశ్రామిక పార్క్ ఏర్పాటు అయితే చేస్తాం. అయితే గత ప్రభుత్వంలో ఇన్ని ఎంఓయూలు చే ఎంఓయూలు చేసుకున్నప్పటికీ కూడా పెట్టుబడులు అయితే రాలేదు. ఇప్పుడు మన దాంట్లో మాత్రం భయంకరమైన పెట్టుబడి పెట్టుబడులు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి అవి ఏంటో కూడా అందరికీ కూడా తెలుస్తుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.